అదేనా?
నాకు ఇంటి నుంచి తెచ్చిస్తున్నారు. వీళ్ళు ఇచ్చింది కూడా నేను.
అమ్మకు లోపల పెడుతుంటూ మీరు ఇంటికి వెళ్ళి తెచ్చుకొని తింటున్నావు. ఇక్కడ ఉండి సాయంత్రం పోయి పొద్దున వస్తావా?
ఆహా, ఇంటి దగ్గర ఉన్నది ఇచ్చిపోతున్నారు.
నువ్వు ఇటే ఉంటున్నావా మరి? పోతలేవా ఇంటికి? నువ్వు ఉండేం చేస్తావు ఇక?
పోతే మళ్ళీ కష్టం. చూసుకోవాలి కదా
మరి లోపల పోయినప్పుడు ఎట్లా పోతున్నావు?
మాస్క్ ఇవన్నీ వేసుకొని మళ్ళీ బయటకు
తీసేస్తున్నావు, అన్నీ వేసుకొని పోతున్నావా? రోజుకోసారి పోయి చూసి మాట్లాడి చేస్తున్నావా?
మధ్యలో ఒకసారి అప్పుడప్పుడు పోయి ఏమైనా తింటా అంటే తినిపించి
చూసి వస్తావు. నువ్వు తినిపిస్తే మరి నీకు ఇబ్బంది కదా.
ఆమెనే తింటుంది కానీ కొండ
లోపల ఇస్తలేరా భోజనం?
ఆహా, ఇస్తున్నారు.
మంత్లీ పేమెంట్ చేద్దాం మేడం.
సేమే చిరుజులు కూడా పడతలేవు సార్. సార్ అట్లనే ఉండాలి. మెత్తటి నీళ్ళే కొంతమంది. ఆ, ఆ.
నీకు చేసేట్టుంది వెచ్చటి నీళ్ళు వచ్చేటట్టు పెట్టిరా.
ఆ. గట్ల మళ్ళీ తాగి తాగుతుంటాము ఇంకా.
రేపటికల్లా పెట్టి ఇక్కడ
ఆ, సరే.
కంపల్సరీ కావాలి కదా.
ఆ, ఇప్పుడే మొదలు పెట్టిండు కదా సార్.
ఇస్తావా?
ఆ.
పర్వాలేదమ్మా, తినబుద్ధి అవుతుందా?
ఆ, తింటున్నా సార్.
ఏం సమస్య ఉంది?
ఆపరేషన్ అయింది బిడ్డకు, పెద్ద ఆపరేషన్ అయి బిడ్డ పుట్టింది.
బిడ్డకు మన్మరాలు పుట్టింది.
ఆ, మనమరాలు వచ్చింది.
కేసీఆర్ కిట్ ఇచ్చిండ్రా?
ఇచ్చిండు ఇవాళ మూడు రోజులు అయింది. ఇవాళ కిట్టి ఇవాళ ఇచ్చిండు.
కిట్ ఇచ్చిండ్రా?
ఆ.
ఇంకేమన్నా సవలతు ఉందా దవాఖానలో?
అంత మంచిగా ఉన్నది ఇప్పుడైతే, ఏమి ఇబ్బంది లేదు.
ఏమన్నా ఇబ్బంది ఉందా? మరి కరోనా ఉంది, మాస్క్ తీయకుండా మీ చేతికి మిషన్ పెట్టి చూస్తుందా రోజు? డాక్టర్ వస్తుందా? ఎన్నిసార్లు వస్తుంది? స్టాఫ్ నర్స్ వస్తుందా? ఏనం మంచిగా మాట్లాడుతుందా? జర కుమ్మక్కట్టురా మాట్లాడుతుందా? మంచిగానే ఉంది కదా.
ఆ.
ఒక్కసారి ఒక్కసారి ఇద్దరు శాసనసభ్యులు ఎక్కడికక్కడ కూడా మా జిల్లా కలెక్టర్లు మరి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా పూర్తి స్థాయిలో వారికి సహకారం అందించడం జరుగుతూ ఉంది. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్కడ కూడా రెమ్డెసివిర్ కొరత కానీ, మందుల కొరత కానీ, ఆక్సిజన్ కొరత లేకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వం క్షణక్షణం కూడా మానిటర్ చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు మెదక్ జిల్లాలో ఇప్పుడే రివ్యూ చేశాం. రెండు వందల పంతొమ్మిది రెమ్డెసివిర్ ఇంజెక్షన్లు అందుబాటులో ఉన్నాయి. మెదక్ జిల్లా ఆసుపత్రిలో, నర్సాపూర్ ఏరియా ఆసుపత్రిలో, తూప్రాన్లో ఉండేటువంటి కమ్యూనిటీలో కిరాణం సామాను తెచ్చుకుంటాం. మీరు ఇప్పుడు ఈ లాక్డౌన్ పరిస్థితుల్లో ఒక రోజు బయటకు వస్తే ఒక వారం రోజులకు, ఒక ఐదారు రోజులకు సరిపోయే సామాన్ తీసుకొని మళ్ళీ ఐదు రోజుల దాకా ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉండాలి. కానీ రోజు అందరూ అదే సమయంలో మార్కెట్కు రావడం వల్ల రద్దీ అవుతా ఉంది. అది కూడా అందరు ఎప్పుడు వస్తుండ్రు? ఎయిట్ టు నైనే వస్తున్నారు అందరు. పొద్దున్నే ఆరు గంటలకు ఖాళీ, ఏడు గంటలకు ఖాళీ, ఎనిమిది నుంచి తొమ్మిది మాత్రం ఒకేసారి రావడం వల్ల మిమ్మల్ని మీరు ఇబ్బంది పెడుతున్నారు, మీ కుటుంబానికి ఇబ్బంది కలుగుతుంది, సమాజానికి ఇబ్బంది జరుగుతుంది. సో ఇవాళ మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, సమాజంతో సహకరించడానికి, ప్రభుత్వంతో సహకరించడానికి ఒక్కరోజు బయటకు వస్తే ఐదారు రోజుల దాకా బయటకు రావద్దని మీకు చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నాం.